హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు రాగి దోశ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనము ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడే మార్నింగ్ హడావుడి లేకుండా ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోకి టూ కప్స్ రాగి పిండి, వన్ కప్పు జొన్న పిండి తీసుకున్నాను నేను. దీనిలోకి కొంచెం పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఆనియన్, కొంచెం తురుముకొని వేసేసుకున్నాను క్యారెట్ తురుము. ఇలా వేసేసుకొని దీనిలోకి కొంచెం ఒక వన్ అవరు శనగపప్పు నానబెట్టుకొని ఇలా వేసేసుకోండి. దీనిలోకి కొంచెం జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్, కొన్ని నువ్వులు వేసాను. నువ్వులు అనేది ఆప్షనల్. ఇలా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేయండి. ఇలా ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ మనము అట్ దోశలు ఎలా చేస్తామో దానికి ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, వాటర్ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసేసుకుంటూ పిండి అనేది కలిపేసుకోవాలి. పిండి కలుపుతుంటేనే దోశ అనేది కరెక్ట్గా వస్తాయి, చిరిగిపోకుండా. పిండి మొత్తం ఇలా కలుపుకున్నాక దీనిలోకి మనము కొంచెంసేపు పక్కకు పెట్టుకున్నా పర్లేదు, అప్పటికప్పుడే వేసుకున్నా పర్లేదు. ఇలా కలుపుకున్నాక దీనిలోకి డైరెక్ట్ కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేయండి. ఇలా కలుపుకున్నాక పెన్నం కొంచెం వేడయ్యిందో చూసుకొని ఇలా వేడయ్యాక ఇలా దోశల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా కొంచెం కాలాక దోశ అనేది టర్న్ చేసేసుకోండి. అంతే అండి, హెల్తీగా దోశ అనేది రెడీ అయిపోయింది. మీరు జొన్నపిండి ప్లేస్లో కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రవ్వ ఏం వేయలేదు, జొన్నపిండి రాగి పిండితోనే చేశాను. ఇలా ఒక దోశ తర్వాత ఇంకో దోశ కూడా ఈ విధంగా వేసి చేసేసుకోండి. చాలా బాగుంటుంది దోశ అనేది. ఇప్పుడు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఆ దోశలోకైనా ఏ టిఫిన్స్లోకైనా ఈ విధంగా చట్నీ ప్రిపేర్ చేసేసుకోండి. స్టవ్ పైన ఒక తవ్వ పెట్టేసుకొని ఒక ఏడు లేదా ఎనిమిది ఎండుమిర్చి తీసుకోండి. ఒక రెండు లే లేదా మూడు వెల్లుల్లి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా వేసేసుకున్నాక కొన్ని పల్లీలు వేసేసుకొని ఒక్కసారి కలపండి.
ఇలా కొంచెం పల్లీలు ఫ్రై అయ్యాక దీనిలోకి కొంచెం కరివేపాకు ఒక టెన్ లేదా ట్వెల్వ్ ఇలా వేసేసుకొని మరొక్కసారి కలిపి దీనిలోకి పుట్నాల పప్పు వేసేయండి. త్రీ స్పూన్ లేదా టూ స్పూన్ వేసేసుకొని మరొకసారి కలిపేయండి. అవి మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోండి. ఇప్పుడు ఇది సైడ్లో పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి పొడి వేసేసుకోండి. ఒక రెండు లేదా మూడు స్పూన్లు వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్ వేసేసుకొని ఈ విధంగా మిక్సీకి పట్టేసుకోండి మెత్తగా. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఇలా పోపు కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపితే చాలా బాగుంటుంది దోశకి చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Like, share, subscribe.